తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుకునుచున్నాడు అని. తండ్రి కోరుకునుచున్న ఆరాధనలో నేడు తండ్రి ఎదురు చూస్తున్న ఆరాధనలో ఉన్న భాగాలు నెరవేర్చబడుతున్నాయా అని అంటే నేడున్న కాలంలో నేటి క్రైస్తవుల ద్వారా ఈ ఆరాధనలు జరగట్లేదని చెప్పక తప్పదు. ఇదిగో ఆరాధనలో ఉన్న ఐదు భాగాలలో ప్రియమైన వాళ్ళరా, పాటలు కానివ్వండి, ప్రార్థన కానివ్వండి, అపోస్తుల బోధ కానివ్వండి, ప్రభు బల్ల కానివ్వండి, కానుకలు కానివ్వండి, ఈ అవన్నీ ఆరాధనలో ఉన్న ఈ ఐదు భాగాలు తండ్రిని దేవుడు ఎదురుచూడు విధంగా జరిపించవలసిన బాధ్యత ఉంది. ఈ ఆరాధనలో దేవునికి మేలు కలగాలి. అందుకే మనల్ని దేవుడు ఆహ్వానించాడు. ఇదిగో ఆరాధనలో మనకు మేలు కలిగిపోవాలని మనకు మనకి మనకు మేలు కలిగేలా పాట పాడడం, మనకు మేలు కలిగేలా ప్రార్థన చేయడం, మనకు మేలు కలిగిపోవాలా బోధలు బోధించుకోవడం, మనకు మేలు కలిగేలా ప్రభు బలను అనుకూలంగా విరవడం, మనకు మేలు కలిగేలా నాలుగు చిల్లర కాసులు మొహాన కొట్టడం, ఇది నేడు ఆరాధనలో ప్రపంచమంతా ఈ విధంగా మునిగిపోయి ఉందని చెప్పక తప్పదు. ఇవన్నీ మీ కలులకు కట్టినట్టు కూడా ఉందని నేను చెప్పనంత అవసరం లేదు ప్రియమైన వాళ్ళ. కానీ నేడు తండ్రిని దేవుడు కోరుకున్న ఆరాధన అదేనా అని అంటే అది కాదు. ఆ మనసును మార్చి మిమ్మలను తండ్రిని దేవుని తను కోరుకున్నట్టు ఆరాధించేలా మిమ్మల్ని అందరినీ ఇదిగో ఐదు భాగాలలో మిస్ అవ్వకుండా వచ్చి తండ్రిని ఆరాధించాలని పదే పదే మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.